Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఏం జరిగిందో తెలుసుకుందామా? ఇక అక్షయ్ వాళ్ళకి టిఫిన్ తీసుకువెళ్ళిన అవనికైతే అవమానమే ఎదురుపడుతుంది. నువ్వు గనక టిఫిన్ ఇక్కడి నుంచి తీసుకువెళ్ళకపోతే దాన్ని మొత్తం బయటికి విసిరేస్తాను అని అక్షయ్ అనడంతో బాధపడుతూ తను వండిన టిఫిన్ అంతా కూడా వెనక్కి తీసుకొచ్చేస్తుంది అవని. అది చూసి రాజేంద్ర ప్రసాద్ అయితే అంటూ ఉంటాడు, వాళ్ళు నిన్ను అనవలసిన మాటలు అని వెనక్కి పంపించేశారు కదా అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. అప్పుడే ఇక అది విని అవని బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. నిన్ను ఇంత బాధ పెడుతున్నారో, నిన్ను బాధ పెట్టకుండా ఉండాలంటే వాళ్ళు ముందు బాధపడాలి, దానికి ఏం చెయ్యాలో నాకు తెలుసు అని రాజేంద్ర ప్రసాద్ అయితే ఇక బయటికైతే వెళ్తాడు. రాజేంద్ర ప్రసాద్ ఇక బయటికి వెళ్ళి, యావండో ఏంటి మీరు ఇక్కడికి కొత్తగా వచ్చారా అని అడుగుతూ ఉంటాడు. ముందు భానుమతిని పిలిచి, వీడేంటి ఏదో పరాయి వాళ్ళలాగా మాట్లాడినట్టు మాట్లాడుతున్నాడు అని భానుమతి అనుకుంటూ, అవునండి మేము ఇంటికి కొత్తగానే వచ్చాము అని భానుమతి కూడా చెప్తూ ఉంటుంది. మిమ్మల్ని చూస్తుంటే బాగా బ్రతికిన వాళ్ళ ఉన్నారు, బాగా ఉన్నత ఇంటికి నుంచి వచ్చినట్టున్నారు, మరి ఇలాంటి ఇంట్లో ఉంటున్నారేంటి అని రాజేంద్ర ప్రసాద్ అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే భానుమతి అయితే, అవును బాబు, ఒకప్పుడు బాగా బ్రతికిన వాళ్ళమే, ఇప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చింది అని అంటూ ఉంటుంది భానుమతి అయితే. ఇలా రోడ్డున పడ్డానికి ఎవరు కారణం అని అడుగుతూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. అప్పుడే ఇక అక్షయ్ అయితే, ఇదేంటి అమ్మా అసలు నాన్న ఎవరో మనం తెలియనట్టు అలా మాట్లాడుతున్నారేంటి అని అడుగుతూ ఉంటాడు అక్షయ్. అప్పుడే పార్వతి అయితే, ఎవరు ట్రైనింగ్ రా, వెనకాలండి అవని ఇదంతా చేయిస్తుంది, అవని మాట్లాడమంటేనే ఆయన నోటి వెంట ఇలాంటి మాటలు వస్తున్నాయి అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని చెప్తూ ఉంటాడు పార్వతి, మనం కూడా ఆయనలాగే నటిద్దాము అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పార్వతి అయితే, మీరు కూడా బాగా బ్రతికిన వాళ్ళలాగే కనిపిస్తున్నారు, మరి మీరెందుకు ఇలాంటి ఇంట్లో ఉంటున్నారు అని అడుగుతూ ఉంటుంది పార్వతి. మీకు భార్యా పిల్లలు ఎవరూ లేరా అని అడగడంతో, భార్యా పిల్లలు ఉన్నారు, వాళ్ళు మూర్ఖత్వంతో అసలు ఆలోచన వివక్షణ లేకుండా నా పెద్ద కోడల్ని ద్వేషిస్తూ నా పెద్ద కోడల్ని చాలాగా తిట్టారు. ఒక భర్తగా ఒక తండ్రిగా నాకు ఆత్మ గౌరవాన్ని దెబ్బతీశారు. అందుకని వాళ్ళందరినీ వదిలేసి నేను వచ్చేసి నా పెద్ద కోడల దగ్గర ఉన్నాను. నా కోడలు కన్న తండ్రిలాగా నన్ను చూసుకుంటుంది, అంతకన్నా నాకేం కావాలి అని అంటూ ఉంటే, మేం కూడా అంతే, మా పెద్ద కోడల వల్లే ఇలా నాశనం అయిపోయాము, ఇలా రోడ్డున పడ్డాము అని అంటూ ఉంటుంది పార్వతి. పెద్ద కోడలు చేసిన తప్పుకి మేమందరం ఇలాంటి శిక్ష అనుభవించాల్సి ఉంది.
ఇలాంటి కోడలు ఎవ్వరికీ కూడా ఉండకూడదు అని పార్వతి కూడా రాజేంద్ర ప్రసాద్కి సమాధానం చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే, అవును మీ అబ్బాయి ఏం చేస్తున్నాడో అంటే ఎవరొకళ్ళు మనిషిగా పుట్టాక ఏదో ఒక ఉద్యోగమో బిజినెస్తో చేస్తారు కదా, తెల్లగా ఎత్తుగా బాగానే ఉన్నాడు, ఏం ఉద్యోగం వెలగబెడుతున్నాడు అని అడుగుతూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. నా కొడుకు కంపెనీకి తను చైర్మన్గా ఉండేవాడు, కానీ కొన్ని దుష్టశక్తులు చుట్టూరు చేరి నా కొడుకు మైండ్ సెట్ని మార్చేసి మాకు ఈ పరిస్థితి తీసుకువచ్చాయి అని అవనిని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. అలా ఇద్దరు కూడా మాట మాట పెంచుకుంటూ ఉంటారు. ఇంతలో ప్రణతి వచ్చి, ఏంటి నాన్న అసలు ఏంటి ఏదో పరాయి వాళ్ళతో మాట్లాడినట్టు అలా మాట్లాడతారేంటి అని అంటూ ఉంటే, వాళ్ళు మనల్ని పరాయి వాళ్ళలాగే చూస్తున్నారమ్మా, మీ వదిన వాళ్ళ దగ్గరికి ఏదైనా అయిన వాళ్ళు కదా టిఫిన్ తీసుకువెళ్ళినా అవమానించి మీ వదిన్ని పంపించేస్తున్నారు, మరి వాళ్ళకి కూడా తెలియాలి కదా నొప్పి అని అంటూ ఉంటుంది అవని అయితే అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్ అయితే. అప్పుడే ప్రణతి అయితే అంటూ ఉంటుంది, ఏంటమ్మా మీరు కూడా నాన్నేదో అంటున్నారని మీరు కూడా అలా మాట్లాడతారేంటి అని చెప్తూ ఉంటుంది. ప్రణతి అయితే, ఏంటే నువ్వు మాకు చెప్తున్నావు, అమ్మని అన్నయ్యల్ని వదిలేసి వదినే కావాలని వెళ్ళిపోయావు కదా, నువ్వు మాకు చెప్పేంత దానివయ్యావా, నోరు మూసుకొని ఉండు అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే ఇక ప్రణతి, నువ్వాగమ్మా, అసలే వాళ్ళు మన మీద చాలా కోపంగా ఉన్నారు, గొడవని ఇంకా ఎక్కువ చేసుకోవద్దు, మావయ్య గారిని లోపలికి తీసుకునిరా అని అంటూ ఉంటుంది అవని. అప్పుడే రాజేంద్ర ప్రసాద్ని లోపలికి వెళ్దాం రండి నాన్న, మనకి ఈ వీధిలో గొడవేంటి, రోడ్డు మీద గొడవ పడితే మన పరువే పోతుంది, వాళ్ళు పరువు పోయినా పర్వాలేదని ఎన్నో పనులు చేస్తున్నారు, మనకి కావాల్సింది పరువు మర్యాద, అది వాళ్ళు ఇవ్వడం లేదు కదా అని అంటూ ఉంటుంది ప్రణతి. రాజేంద్ర ప్రసాద్ని లోపలికి తీసుకువెళ్ళిపోతుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ వాళ్ళు లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఆరాధ్య అయితే ఇక అక్షయ్ని చూసి నాన్న అంటూ దగ్గరికి వస్తుంది. అమ్మ ఆరాధ్య ఎలా ఉన్నావమ్మా అని అంటూ ఉంటే, నాన్న మిమ్మల్ని ఇక్కడ చూడడం నాకు చాలా సంతోషంగా ఉంది, నాకు మీరు రోజు కనిపిస్తారు అని ఆరాధ్య అంటూ ఉంటుంది. ఎలా ఉన్నావు ఆరాధ్య అని అంటూ ఉంటే, నేను బాగానే ఉన్నాను నాన్న. సరే నాన్న, నేను నీతో తర్వాత మాట్లాడతాను, లోపలికి వెళ్తాను, మళ్ళీ అమ్మ నన్ను పిలుస్తుంది అని ఆరాధ్య ఇక అక్షయ్ దగ్గర నుంచి లోపలికైతే వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే అక్కడికి శ్రీకర్ అలాగే కమల్ ఇద్దరు కూడా వస్తారు. శ్రీకర్ కమలు ఇద్దరు రావడంతో ఇద్దరు ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు. వాళ్ళని చూసి ఇక షాక్ అయిపోతూ, ఇదేంటి వీళ్ళు ఇక్కడున్నారేంటి, ఇదేంటన్నయ్యా అని అంటూ ఉంటే, అవునరా నాకు అదే అర్థం కావడం లేదు, పద లోపలికి వెళ్ళి అడుగుదాము అని అంటూ ఉంటాడు శ్రీకర్ అయితే. ఇక శ్రీకర్ కమల్ ఇద్దరు కూడా లోపలికి వెళ్తారు. అమ్మా ఏంటమ్మా ఇదంతా, మీరు ఇక్కడున్నారేంటి అని అడుగుతూ ఉంటాడు శ్రీకర్ అయితే. అయినా మేము ఇక్కడ ఉండకుండా ఇంకెక్కడుంటావురా, వదిన మాకు ఇల్లు వదిలి వెళ్ళొద్దని చెప్పిందని ఆ అవని పేరు మీద ఉన్న ఇంట్లో ఉండి కనీసం కన్న తల్లి గురించి అయినా ఆలోచించకుండా మీ ఇద్దరు అక్కడే ఉండిపోయారు కదా, మళ్ళీ ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చారు అని అడుగుతూ ఉంటుంది పార్వతి అయితే. అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉంటున్నారేమో అని అనుకుని అక్కడికి వెళ్ళాము, మీరు అక్కడి నుంచి వచ్చి ఇక్కడకు ఉన్నారని ఇప్పుడే నాకు తెలిసింది అని అంటూ ఉంటే, ఎందుకురా నాటకాలు, మీ అవని వదిన మేము ఇక్కడే ఉన్నామని ఎప్పుడో మీకు చెప్పుంటుంది, వాళ్ళకి తగిన శాస్తి జరిగింది, చివరికి వచ్చి నా ఇంటి ముందే పడ్డారు అని మా గురించి హేళనగా మాట్లాడేది అంతే కదా అని అంటూ ఉంటే, ఎందుకమ్మా వదిన అలా అపార్థం చేసుకుంటున్నావు అని అంటూ ఉంటాడు శ్రీకర్ అయితే. అమ్మా అంత గొప్ప ఇంట్లో ఉండి ఇలాంటి ఇంట్లో ఎలా ఉంటారో, మన ఇంటికి వచ్చేయండమ్మా, ఈ ఇంట్లో మీరు ఉండలేరు అని అంటూ ఉంటాడు కమలైతే. ఒసే ముసలి, ఈ ఇంట్లో ఎలా ఉంటున్నావే, నువ్వన్నా చెప్పొచ్చు కదా అని అంటూ ఉంటాడు కమలైతే. ఏం చేయమంటావురా, ఆ దేవుడు రాసిన రాతని ఎవరూ చెరపలేరు కదా, ఇక నేను ఇక్కడే ఉండాల్సి వచ్చింది అని భానుమతి అయితే చెప్తూ ఉంటుంది. అలా భానుమతి చెప్పిన తర్వాత అప్పుడే ఇక అక్షయ్ అయితే అంటూ ఉంటాడు, రే ఎందుకొచ్చారా మీరు అని అంటూ ఉంటే అప్పుడే ఇక నువ్వు ఆగన్నయ్య, అమ్మా ఏంటమ్మా ఇది, మేము కూడా మీ కొడుకులమే కదా, కనీసం కొడుకుల్ని వదిలేసి వచ్చామని ఇంత కూడా నీకు బాధ లేదా, మా గురించి అయినా రామ్మా, అక్షయ్ అన్నయ్య గురించి నువ్వు బయటికి వచ్చేసావు, మరి మా గురించి మేము అడుగుతుంటే ఎందుకమ్మా రావట్లేదు, మేము ఇద్దరం మీ కొడుకులు కాదా అని అడుగుతూ ఉంటారు ఎమోషనల్ అవుతూ కమల్ అలాగే శ్రీకర్ అయితే. అప్పుడే ఇంకా అక్షయ్ అయితే, రే మీరిద్దరూ కూడా నోరు మూసుకొని బయటికి వెళ్తారా లేదా, 2-3 సెంటిమెంట్ డైలాగులు కొడితే అమ్మ వాటికి కరిగిపోయి మీతో పాటు వచ్చేస్తుంది అనుకుంటున్నారా, మీరు అక్షయ్ అన్నయ్య ఏది చెప్తే అదే విని వెళ్ళిపోయావు అని అంటుంటే కనీసం అమ్మ చెప్పింది మీరు ఎప్పుడైనా విన్నారా? అవని మాట నాన్న మాట తప్ప మమ్మల్ని ఎప్పుడైనా మీరు గౌరవించారా? మా మాటని విన్నారా? మీ మాటని నేను వినడానికి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని చెప్తూ ఉంటుంది.
పార్వతి అయితే అవునరా, వాడు చెప్పేది నిజమే కదా, ఎప్పుడైనా అమ్మగా నా మాట మీరిద్దరూ విన్నారా? నాకన్నా మీకు అవని వదినే గొప్పది అన్నట్టు అవని మాటని వినిపించుకున్నారు తప్ప నా మాటకేమన్నా గౌరవం ఇచ్చారా అని అడుగుతూ ఉంటే, అది కాదమ్మా, నేను చెప్పేది వినమ్మా అని అంటూ ఉంటాడు కమలైతే. మీరిద్దరూ బయటికి వెళ్తారా లేదా అని గట్టిగా అరుస్తాడు. ఈలోగా ప్రణతి అయితే అక్కడికి వస్తుంది. ఇక ప్రణతి వచ్చి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రణతి అయితే, అన్నయ్య మీరిద్దరు ఇలా రండి రండి అన్నయ్య అని ప్రణతి వాళ్ళిద్దరినీ తీసుకొని అవని ఇంటికైతే వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక అక్షయ్ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక కమల్ అలాగే శ్రీకర్ ఇద్దరు లోపలికి రావడం చూసి రాజేంద్ర ప్రసాద్ అయితే మీరెప్పుడొచ్చారా అని అడుగుతూ ఉంటే, అన్నయ్య వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో లేరని తెలుసుకొని మిమ్మల్ని చూద్దామని ఇక్కడికి వచ్చాం నాన్న. ఇక్కడికి వచ్చేసరికి ఎదురింట్లోనే అమ్మ వాళ్ళు కనిపించారు, లోపలికి వెళ్ళాము అని అంటూ చెప్పబోతుండగా, లోపలికి వెళ్ళాక మీకు మాకు ఎటువంటి సంబంధం లేదు, వెళ్ళిపోండని చెప్పాడా వాడు అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. బయటికి గెంటేద్దామనుకున్నాడా అని అనగానే, అవును నాన్న, నేనే వెళ్ళి వీళ్ళని తీసుకువచ్చాను, గొడవెందుకు పెద్దదవుతుందని ప్రణతి చెప్తూ ఉంటుంది. వాళ్ళు వాళ్ళ పంతాలు పట్టింపులు మూర్ఖత్వాలు వాళ్ళకి ఎక్కువయ్యాయిరా, వాళ్ళకి బంధాలు గుర్తులేదు, కేవలం అవనిని సపోర్ట్ చేస్తున్నామని మన మీద వాళ్ళు పీకల్లో తోక కోపాన్ని పెంచుకున్నారు అని అంటూ ఉంటే, పోన్లే కానీ వాళ్ళు ఎదురుగుండానే ఉంటారు, అదే చాలు, ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో అని భయపడే కన్నా మన ఎదురే ఉంటే మనకి మంచిదే కదా అని అంటూ ఉంటాడు కమల్ అయితే. అప్పుడే ఇక వాళ్ళు ఇంట్లోకి రావడానికి కూడా కారణం మీ వదినేరా అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అప్పుడే నువ్వు చాలా గ్రేట్ వదినా, చాలా గ్రేట్, వాళ్ళు నిన్ను అంతలా అవమానిస్తున్నా తిడుతూ ఉన్నా ఎక్కడ కూడా వాళ్ళని నువ్వు వదిలిపెట్టలేదు, వాళ్ళ చెయ్యి పట్టుకొని వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే నువ్వు వాళ్ళని అంటిపెట్టుకొని ఉంటున్నావు, నిజంగా నీకే ఇదంతా సాధ్యమవుతుంది వదినా అని అంటూ ఉంటాడు కమలైతే. అన్నయ్య వాళ్ళు ఇక్కడుంటే వదిన బాగా చూసుకుంటుంది, మాకు ఇక ఎటువంటి దిగులు లేదు అని శ్రీకర్ కమల్ చెప్తూ ఉంటారు. అప్పుడే స్వరాజ్యంతో మా అమ్మ వాళ్ళని ఒక కంట కనిపెడుతూ ఉండండి అని స్వరాజ్యానికి ప్రణతికి అందరికీ కూడా చెప్తాడు. మీరేమీ టెన్షన్ పడకండి, అత్తయ్య వాళ్ళని నేను కంటికి రెప్పలా చూసుకుంటాను. కొన్ని రోజులు వాళ్ళు అలా ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇప్పుడు జరిగింది మామూలు విషయం కాదు కదా, కొన్ని రోజులైతే వాళ్ళ మనసు కూడా మారుతుంది, వాళ్ళు కూడా మనకి ఎప్పుడు కూడా మనకి సపోర్ట్ చేస్తూ ఉంటారు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని, నిజంగా నువ్వు దేవతవే వదిన, దేవత లాంటి భార్యని ఎందుకు అన్నయ్య చేజార్చుకుంటున్నాడో తెలియడం లేదో అని బాధపడుతూ ఉంటారు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా శ్రేయ అయితే వంట చేస్తూ ఉంటుంది. ఇక వంట చేస్తూ, ఇదేం కర్మరా బాబు, ఇంట్లో అందరూ వెళ్ళిపోయారు కదా, దర్జాగా కాలు మీద కాలేసుకొని కూర్చొని ఈ ఇంటిని ఏల్దామనుకున్నాను, కానీ ఇలా వంటగదిలో పెట్టి నన్ను పని మనిషిని చేస్తారని నేను అస్సలు కూడా ఊహించలేదు అని అనుకుంటూ ఉంటుంది శ్రేయ అయితే. ఇంతలో పల్లవి అయితే అక్కడికి వస్తుంది. ఇక పల్లవి వచ్చి అంటూ ఉంటుంది, చూడు నాకు స్పైసీగా ఉండాలి, నాకు రుచికి తగినట్టు నువ్వు వండు, అలాగే వండినవి చల్లారిపోకుండా హాట్ బాక్స్లో పెట్టు, అర్థమవుతుందా అని ఆర్డర్లు వేస్తూ ఉంటుంది. ఏయ్ ఏంటి, నువ్వు తినకపోతే మానేయ్, నువ్వు తినకపోతే అది కుక్కలకైనా పెడతాను, అంతే తప్ప నాకు ఇది కావాలి అది కావాలి అని ఆర్డర్లు వేస్తున్నావేంటి? నేను వండింది నువ్వు తినాలి, అంతే తప్ప నీకిష్టమైంది నేను వండను. నీకేమన్నా పని మనిషిని అనుకుంటున్నావా నేను? చూడు, తింటే తిను, లేకపోతే లేదు, లేకపోతే పస్తులుండు, ఎవరు కాదన్నారో. ఇంకోసారి అది చెయ్యి ఇది చెయ్యి అంటూ నన్ను ఏదైనా అన్నావంటే మాత్రం ఊరికనే ప్రసక్తే లేదు అని అంటూ ఉంటుంది శ్రేయ. అప్పుడే ఇంకా ఏమీ లేని దీనికి కూడా ఎంత పొగరెక్కువైపోయింది, దీన్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేసి ఈ ఇంటిని నా పేరు మీద రాయించుకొని ఈ ఇంట్లో నేనే రాజ్యాన్ని వేలాలి, ఈ ఇంటికి నేనే మహారాణిని అవ్వాలి అని అనుకుంటూ ఉంటుంది పల్లవి అయితే. అలా పల్లవి అనుకొని బయటికి వెళ్ళిపోతుంది. ఈ పల్లవికి సరైన గుణపాఠం చెప్పి ఈ ఇంటిలో నేనొక్కదాన్నే ఉండి ఈ ఇంటికి మహారాణిని నేనే అవ్వాలి అని మరొక పక్క శ్రేయ అనుకుంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా ఇక ఆరాధ్య అయితే భోజనం తీసుకొని అక్షయ్ వాళ్ళ దగ్గరికి అయితే వస్తుంది. ఇక అక్షయ్ వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి భానుమతి ఆరాధ్యని చూసి ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. అలాగే పార్వతి అక్షయ్ ఇద్దరు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఏంటి నాన్న, మీరు ఇక్కడికి రావడం నాకు చాలా ఆనందంగా ఉంది అని అంటూ ఉంటే, నువ్వు ఇక్కడికి రావడం మేము ఆనందంగా ఉన్నా మాకు మాత్రం ఇలాంటి పరిస్థితి వచ్చినందుకు బాధగానే ఉంది, కానీ ఇక్కడ నిన్ను చూసి ఆ బాధ పోతుంది చిట్టి తల్లి అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. అప్పుడే ఇక ఆరాధ్య అయితే, నేను మీకు భోజనం తీసుకొచ్చాను, భోజనం తీసుకోండి అని అంటూ ఉంటుంది ఆరాధ్య.
కిటికీలో నుంచి అవని అయితే చూస్తూనే ఉంటుంది. అప్పుడే ఇక అక్షయ్, పార్వతి అందరూ కూడా ఒకరి ముఖం ఒకరి చూసుకుంటూ ఇక అక్షయ్ అయితే ఆరాధ్యతో అంటూ ఉంటాడు, ఏంటి తను తీసుకొస్తే తినలేదని మీ అమ్మ నీ చేతే పంపించిందా, నువ్వు తీసుకొస్తే తింటామని అనుకుందా అని అంటూ ఉంటే, లేదు నాన్న, నాకెవ్వరు చెప్పి తీసుకురా వెళ్ళమని చెప్పలేదు, నేనే తీసుకొచ్చాను అని అంటూ ఉంటుంది ఆరాధ్య. నువ్వు తీసుకువచ్చినా వండింది మాత్రం మీ అమ్మే కదా అని అంటూ ఉంటాడు అక్షయ్ అయితే. అమ్మే వండుతుంది, లేకపోతే నాకేమన్నా వంట వస్తుందా నాన్న అని అంటూ ఉంటుంది ఆరాధ్య. ఏమనుకోకమ్మా, ఇవి తీసుకొని వెళ్ళిపో, నేను భోజనం చెయ్యము అని పార్వతి అంటూ ఉంటే అప్పుడు ఇక భానుమతి అయితే, పార్వతి చిన్నపిల్ల, మన కోసం తను భోజనం తీసుకువస్తే తినకపోతే తను బాధపడుతుంది, ఏడుస్తుంది. ఇప్పుడు ఈ చంటిదాన్ని ఏడిపించడం ఎందుకమ్మా అని అంటూ ఉంటుంది భానుమతి. అప్పుడే ఇక అక్షయ్ అయితే, నాన్నమ్మకి పాపం ఆకలి వేస్తున్నట్టుంది, అందుకని అలా చెప్తుంది. ఎలాగైనా సరే నేను ఈరోజు ఈ భోజనం తినక తప్పదు, ఏం చేద్దాము అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి నాన్న ఆలోచిస్తున్నారు, మీరు ముగ్గురు కూర్చోండి అని ప్లేట్లో భోజనం పెట్టి ఇక అందరికీ కూడా ఆరాధ్య తినిపిస్తూ ఉంటుంది. అది చూసి అవని అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. మీరు భోజనం చేస్తే నా కడుపు నిండినట్టే, తినండి అంటూ అందరికీ కూడా తన చేత్తోనే భోజనం పెడుతూ ఉంటుంది ఆరాధ్య. అప్పుడే ఇక ఆరాధ్యను చూసి వీళ్ళు కూడా చాలా అంటే చాలా ఆనందపడుతూ ఉంటారు. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే అప్పుడే ఇక అవని మళ్ళీ రెండోసారి భోజనం అయితే తీసుకువెళ్తుంది ఆరాధ్యతో పంపించాలని. ఆరాధ్య ఎక్కడుంది మావయ్య అని అడుగుతూ ఉంటుంది రాజేంద్ర ప్రసాద్ని. అప్పుడే రాజేంద్ర ప్రసాద్ అయితే ప్రణీతితో కలిసి తను బయటికి వెళ్ళిందమ్మా అని అంటూ ఉంటాడు. అది కాదు మావయ్య, నేను మధ్యాహ్నం ఆరాధ్య చేత భోజనం పంపించాను. అప్పుడు ఆరాధ్య తీసుకువెళ్తే వాళ్ళు కడుపు నిండా తిన్నారు మావయ్య, అందుకే ఇప్పుడు కూడా ఆరాధ్యతో భోజనం పంపిద్దామని చెప్పి అనుకుంటున్నాను అని అంటూ ఉంటుంది అవని అయితే. వాళ్ళు నిన్ను అవమానించిందంతా కూడా మర్చిపోయావు, వాళ్ళు నువ్వు నీ కూతురు తీసుకువెళ్ళిన భోజనాన్ని తింటూ ఉంటే వాళ్ళు కడుపు నిండింది కామో కానీ నీ కడుపు మాత్రం ప్రేమతో నిండిపోయిందని అర్థమవుతుందమ్మా. కానీ దీనికి కూడా వాళ్ళు ఏదోటి చేస్తారు, తినేసి ఊరుకుంటారనుకుంటున్నావా అని రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటే అప్పుడే ఇక అక్షయ్ అయితే అక్కడికి వస్తాడు. ఇక అక్షయ్ వచ్చి అంటూ ఉంటాడు, నువ్వు మధ్యాహ్నం నా కూతురుతో భోజనం పంపించావు కదా, అందుకని నీకు దానికి డబ్బులు ఇవ్వడానికి వచ్చాను. మేము ముగ్గురం కాబట్టి ముగ్గురికి ఒక్కొక్కరికి 100 రూపాయలు తీసుకో అని అంటూ ఉంటాడు అక్షయ్. తను పంపిన భోజనానికి వెలకట్టినందుకు అవని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. చూసావు కదమ్మా, నేను చెప్తూనే ఉన్నాను, నువ్వు వినిపించుకోలేదు అని అంటూ ఉంటాడు. రాజేంద్ర ప్రసాద్ అయితే వాళ్ళు భోజనం తిన్నారని నువ్వు ఆనందపడుతున్నావు, కానీ నువ్వు పెంచిన ప్రేమని వెలకడుతున్నాడు వీడు అని అంటూ ఉంటాడు. రాజేంద్ర ప్రసాద్ అయితే అంతే తప్ప వీడు ప్రేమగా నిన్ను ఎప్పుడు చూడడు అని అనగానే పర్వాలేదు మావయ్య గారు అని ఆ డబ్బులైతే తీసుకుంటుంది అవని. ఒక్కసారి రాజేంద్ర ప్రసాద్ షాక్ అయిపోతూ ఉంటాడు. ఇదిగోండి, మీరు నా దగ్గర నాకు డబ్బులు ఇచ్చి ఈ భోజనం తీసుకువెళ్ళండి, నేనే మీకు వండి పంపిస్తాను. నన్ను ఒక పని మనిషిని అనుకోండి, మీకు అన్ని సౌకర్యాలు వచ్చే వరకు నేనే వండి పంపిస్తూ ఉంటాను. నాకు మీరు ఇలాగే మనిషికి ఇంతని డబ్బులు ఇవ్వండి అని అంటూ ఉంటుంది అవని అయితే. అవని మాటలకి రాజేంద్ర ప్రసాద్ ఎంతో షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక అక్షయ్ కూడా సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఏంటమ్మా ఇది, నువ్వేం చేస్తున్నావు, నీకు అర్థమవుతుందా అంటూ ఉంటే, అయినా డబ్బులు ఇచ్చి భోజనం తినటానికి ఒప్పుకున్నారు కదా మావయ్య, అలాగైనా నేను భోజనం వాళ్ళకి వడ్డించినట్టు ఉంటుంది కదా అని అంటూ ఉంటుంది అవని అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్
అని క్లిక్ చేయండి.